తుఫాన్లో కనిపించలేదని అడిగితే పేరు నాని అవాకులు చవాకులు పీలుతున్నారని చేతకాయన దద్దమ్మని మాజీ మంత్రి కొల్లు రవీంద్ర విమర్శించారు నకిలీ స్కానింగ్ సెంటర్లు పెట్టి కోట్లు దండుకున్నది ఎవరో ప్రజలకు తెలుసని కరోనాలో ఇంజెక్షన్లు అమ్ముకున్నది ఎవరో ప్రజలకు తెలుసని త్వరలో అటన్నిటి బహిర్గతం చేస్తామని కొడుకుని ప్రమోషన్ కోసం కరోనా వాడుకున్నది ఎవరో అందరికీ తెలుసని ఆయన విమర్శించారు శాసనసభ్యుడు మాజీ మంత్రి పేర్ని నాని గారు నేను మొన్న అడిగిన దానికి తుఫాన్ వచ్చింది తుఫాన్ వచ్చినటువంటి ప్రాంతాల్లో కనీసం ప్రజలు ఎన్నుకున్నారని చెప్తున్నటువంటి పేర్ని నాని గారు వాళ్ళకి మద్దతు వాళ్ళకి సపోర్ట్ చేయడానికి కానీ కనీసం వెళ్ళి సందర్శించలేదని చెప్పి చెప్తే మరి ఒక బాధ్యత కలిగినటువంటి ఒక ప్రజాప్రతినిధిగా వాళ్ళకు ఒక ధైర్యాన్ని కల్పించడమే కాకుండా వారికి ప్రభుత్వం నుంచి సహాయ కార్యక్రమాలు చేయడానికి బాధ్యత తీసుకోవాలా దాని గురించి నేను అడిగితే వాళ్ళ అబ్బాయి గురించి మాట్లాడతాడు ఆయన వాళ్ళ అబ్బాయి అంటే కోవిడ్లో మరి కోవిడ్ వచ్చినప్పుడు కరోనా సమయంలో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేశాను నేను అడుగుతుంది ఈనాటి సంగతి కోవిడ్ గురించి మాట్లాడతా నెక్స్ట్ మాట్లాడతాం ఈనాడు రైతుల కష్టాల్లో ఉంటే మీరు ఏం చేస్తారని చెప్పి నేను అడిగితే దానికి సమాధానం చెప్పుకోలేనటువంటి చేతకాని దద్దమ్మ పేరు నాని గారు దద్దమ్మ చేతకాని దద్దమ్మ ఇవాళ మీ ముఖ్యమంత్రిని మీరు ఒప్పించలేరా ఇవాళ తుఫాను పోయి పదిహేను రోజుల దగ్గర దగ్గర అవుతూ ఉంటే కనీసం వచ్చి మీరు ఇవాళ రైతాంగాన్ని కష్టాన్ని తెలుసుకోకుండా మీ ముఖ్యమంత్రి గారికి చెప్పకుండా చేతగాని దద్దమ్మలుగా ఉన్నటువంటి మీరు మీ కొడుకుల్ని ప్రమోట్ చేసుకోవడానికి మీ కొడుకుల్ని అందరాలెక్కించుకోవాలని చెప్పి మీరు అరులు సాస్తా ఉన్నారే కోవిడ్ మాట్లాడదాం కోవిడ్ గురించి ఏం చేశారు మీరు కోవిడ్లో రెమిడైర్ ఇంజెక్షన్లు అమ్ముకున్నారు బ్లాక్లో స్కానింగ్ సెంటర్లో పెట్టించి స్కానింగ్ సెంటర్లో కమిషన్లు కొట్టుకుంది మీరు కోవిడ్నే వ్యాపారంగా మార్చుకున్నటువంటి వ్యక్తి పేరుని నాని గారు మీకు దమ్ముంటే ఎంక్వైరీకి పెట్టించండి నేను చెప్తా ఇవాళ కొన్ని సెంటర్లు మీరు సృష్టించి పనికిరాని మిషన్లు తెప్పించి కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దండుకున్నారు మీరు ఇవన్నీ బయటికి తీస్తాం ఇవాళ అయిపోయిందని మీరు అనుకోవద్దు ఇవాళ మీరు రెమిడైజిర్ ఇంజక్షన్ల మీద ఎంక్వైరీకి ఎందుకు ఆపదలు చేయించారు ఈ పేరు గారు చెప్పండి బ్లాక్లో అమ్ముకున్నారు మీరు మీ కుటుంబ సభ్యులు ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే ఇవాళ ఏం సాధించారు ఏం చూపించారు చెప్పండి అనేక మంది ప్రాణాలు కోల్పోయారు ఆక్సిజన్ ఎంతక ఇదే హాస్పిటల్లో ఆక్సిజన్ మీరు సప్లై చేయని కారణంగా చాలామంది చనిపోయారు బెడ్లు లేవు రోడ్ల మీద నేను ఆ రోజున చాలా బాధపడటం జరిగింది ఇక మా గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు రండి మేము మా వాళ్ళు ఎంత సర్వీస్ చేశారో మేము ఎంత సర్వీస్ చేసామో ప్రజలకు తెలుసు ఆ రోజు మాకు ఏ పదవులు లేకపోయినా మా వాళ్ళకి ఏ అధికారాలు లేకపోయినా ఇంటింటికి నిత్యావసర సరుకులు ఇచ్చారు ఇంటింటికి కాయగూరలు ఇచ్చారు ఇంటింటికి వాళ్ళకి కావాల్సినటువంటి సరుకులు ఎక్కడ ఇబ్బంది వస్తే అందించారు భోజనాలు అందించాం ఫోన్ కాల్ చేస్తే ఆ కుటుంబానికి తీసుకెళ్లి భోజనం ప్యాకెట్లు మేము అందించాం ఇవాళ అవన్నీ చేస్తారని చెప్పి మా మీద కేసులు కట్టారు నా మీద కోవిడ్ కేసు కట్టించాడు ఆ రోజున మరి కోవిడ్లో చనిపోతే వాళ్ళందరినీ తీసుకెళ్లి క్వారంటైన్ సెంటర్లో పెడితే ఆ డెడ్ బాడీని మేము తీసుకొచ్చి కన్నం చేయాలని ప్రయత్నం చేస్తా ఉంటే నన్ను ఆ కోవిడ్ కేసు పెట్టించాడు నాని గారు ఇవాళ అనేక మంది తోట రమణ గారు తోట రాజా గారు చులకల్పూడిలో ఎన్ని ఇబ్బందులు నరకం నరకం చూపించారు రెడ్ జోన్స్ అని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా చేసుకున్నటువంటి వ్యక్తి పేరు నాని గారు ఇంకా మీరు టిక్కెట్లు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేదో మాట్లాడుతూ ఉన్నారు మీరు బేరాలు చేసుకోవడానికి ముఖ్యమంత్రి గారితో సెటిల్మెంట్లు చేసుకోవడానికి రకరకాలుగా బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు చేసే వ్యక్తి పేరు నాని గారు మీకు ఎవరో కూడా ఇక్కడ దడిచే పరిస్థితి లేదు ఇవాళ మేము చెప్తా ఉన్నాం ఈ మచిలీపట్నం కోసం నిరంతరం కష్టపడింది తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఒక స్వచ్ఛమైనటువంటి పరిపాలన అందించడానికి సిద్ధంగా ఉన్నది తెలుగుదేశం పార్టీ